శ్రీ VNR News కి స్వాగతం. వైసీపీ పార్టీ బలోపేతానికి సమన్వయంతో కృషి చేయాలని వైసీపీ పార్టీ మహిళా వింగ్ కార్యదర్శి కమలాపురం శ్రీదేవి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్లలో శుక్రవారం జిల్లా సహకార ప్రింటింగ్ ప్రెస్ మాజీ చైర్మన్ గోటూరి మురళీమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పరిశీలకులు, వైసీపీ నాయకులు మితింటి కిషోర్ మాట్లాడుతూ, మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆదేశాలతో పుంగనూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ గ్రామ కమిటీలను ఎన్నుకుంటున్నారని, ప్రజా వైఫల్యాలను ప్రజలకు తీసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నదని అన్నారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రెడ్డి ఈశ్వరరెడ్డి, హేమసుందర్ రెడ్డి, రమణారెడ్డి, మహేష్ రమ రాము, రమేష్, క్రాంతి కుమార్, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
కమిటీలు ఏర్పాటు చేసుకునే ఉద్దేశంతో పులిచెర్ల మండలం కలిసి ఈ కమిటీలు చేసుకునే బాధ్యత ఇవ్వడము, దానిలో భాగంగా భాగంగా గత పది పదహైదు రోజులుగా సానుభూతి పరులు, కార్యకర్తలు, నాయకులు ఏవైతే గ్రామాల్లో ఉన్నారో వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి ఫోన్ నెంబర్లు కూడా ఒక వాట్సాప్ గ్రూప్గా తయారు చేసుకోవడము జరిగింది. రాబోయే రోజుల్లో ఫేస్బుక్ గ్రూపులు కూడా తయారు చేసుకుంటున్నాము. ఈరోజు ప్రధానంగా గ్రామ కమిటీలను ఏర్పాటు చేసుకొని ఈ గ్రామ కమిటీల కోసం కూడా ఒక వాట్సాప్ గ్రూపు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన పులిచెర్లలో మన మురళీమోహన్ రెడ్డి గారు మన గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డీసీఎంఎస్ ప్రెసిడెంట్గా పనిచేసినాడు, సింగిల్ విండో ప్రెసిడెంట్గా పనిచేసినాడు, పులిచెర్ల మండలం కన్వీనర్గా పనిచేసినాడు. ఆయన ఆధ్వర్యంలో మీరందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం, మన పులిచెర్లలో కూడా గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక నమ్మకంతో అందరికీ పదవి.